జగ్గంపేట నందిని dairyfarms అనేది వైజాగ్ కొనుక్కున్నారు సార్, ఫామ్ హౌస్లో కొనుక్కున్నారు. చూడండి సార్, నేషనల్ హైవే వారన్ ఉంటుంది డైరీ. ఇవన్నీ చూడండి సార్. ఇదిగోండి సార్, మేల్ ఫీమేల్. మీకు ఎవరికైనా కావాలంటే స్కీమ్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి సార్. నేషనల్ హైవే ఇగో సార్, హైవే తెరిచి బోర్డు ఉంటుంది. ఇగో సార్ డైరీ గట్ట ఎప్పుడు 30 జతలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి సార్ మీకు. ఎప్పుడు మీ డైరీ స్కీమ్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి సార్.
मैं सतीश hyderabad से आया। नंदिनी डायरी राजमंद्री, दो अच्छे गाय यहाँ पे पूरा घूम के लिया। ये लोग बहुत रीजनेबल और अच्छी गाय दे रहे हैं। सब लोग इधर ही आके ले।
వచ్చే క్వాలిటీ సార్.
अच्छा क्वालिटी गाय।
Gujarat, Gujarat, Ahmedabad.
Gujarat, Ahmedabad.
हम ये फार्म काऊ ले जा रहे हैं रुचुनेश फार्म के लिए।
Verma canal has sold by the.
बोलो बजरंग बली की जय। चलो काऊ मैया,
चलो काऊ मैया। गोवर्धन।
अरे सर, काऊ का इधर रहने दीजिए, आप दोनों खड़ा
కారు పక్క నుంచి
हम दोनों एक फोटो ले लेंगे।
Sir Rajahmundry Jaggampeta Nandini dairyfarm sir, Hyderabad తీసుకున్నారు సార్.
ఇవి
ఒక మేల్ ఫీమేల్.
अरे इसको खींच रहे हैं।
కితనే అడ్రస్ సార్?
hyderabad మాది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, నందిని dairyfarm వాళ్ళు పంపించారండి రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి. నేషనల్ హైవేకే వీళ్ళ ఫామ్ అయితే ఉంటుందని కూడా మనకైతే చెప్తున్నారండి. చూసుకోవచ్చు, చిన్న ఆవు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒక అడుగు అడుగున్నర మాత్రమే ఉంటాయంట వీటి హైట్ వచ్చేసి. ఏజ్ విషయానికి వస్తే మాత్రం 8 మంత్స్ నుంచి 1 year 1.5 year వరకు ఉంటాయంట. ఇట్లానే ఉంటాయంట అండి, చిన్న సైజు ఉంటాయంట. మీరు అపార్ట్మెంట్లో కానీ లేకపోతే ఇళ్లలో కానీ ఒక ఫామ్లో చిన్న దూడ ఉంటే బాగుంటుంది, ఆవు దూడ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలామంది రైతులు కూడా కొనుగోలు చేసుకొని తీసుకుపోతున్నారంట. ముందైతే చూసారుగా, చాలామంది అయితే గుజరాత్ నుంచి hyderabad అక్కడ దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి అయితే కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ఒక 20 నుంచి 30 జతలు ఉంటాయంటండి. అంటే ఒక ఫిమేల్ ఒక మేల్ అయితే కొనుగోలు చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. నేరుగా వస్తే అయితే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. 2 lakhs నుంచి 3.5 lakhs వరకు ఉంటాయని చెప్పారండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ చాలా చాలా వరకు అయితే రేట్లు ఎక్కువనే ఉంటాయి. క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. చాలామంది అయితే ఇంట్లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో, ఫామ్లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. చిన్న ఆవు దూడలు అయితే నందిని dairyfarmలో ఉన్నాయండి. మీకు ఎవరికన్నా ఇలాంటి దూడలు ఆవు దూడలు కావాలంటే మాత్రం నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా వీళ్ళైతే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. కారులో కూడా తీసుకోవచ్చు అండి. చాలామంది రైతులు కూడా వస్తున్నారు, దూర ప్రాంతాల నుంచి కూడా కార్లో వెనక డిక్కీలో కూడా తీసుకొని వెళ్తున్నారు. ఒకసారి అయితే చూడండి. మీకైతే దూడలు కావాలంటే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి దూడలు ఉన్నాయి ఏంటని ఒకసారి చూడండి. చూసిన తర్వాత నేరుగా రమ్మని చెప్తున్నారు. వీడియో పైన నెంబర్ ఉంది. మీకు ఎవరికైనా ఇలాంటి చిన్న దూడలు కావాలంటే మాత్రం డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.